అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఆయన ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నాడంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నాడంటే దాని వెనకాల తప్పకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన స్థానానికి మన ఆంధ్రప్రదేశ్ను తీసుకుపోవడానికి ఆయన అడుగులు వేస్తూ ఉన్నాడు. దీన్ని ఓర్వలేక, దీన్ని సహించలేక చూసి ఈ అభివృద్ధిని వాళ్ళు చూసి కూడా ఈ ప్రజలను తప్పుదారి పట్టించడానికి, టాపిక్ను డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ పీపీపీ విధానంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను వాళ్ళు సరిగా అవగాహన లేని వాళ్ళు, అవగాహన లేకుండా ఈరోజు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడని చెప్పి ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వీళ్ళందరూ కూడా కోటి సంతకాల సేకరణ పేరుతో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను పక్కదారి పట్టించడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఈరోజు వైసీపీ నాయకులకు ఒక మాట అడుగుతున్నా, అసలు మీకు ప్రైవేటైజేషన్కు పీపీపీకి మధ్యలో తేడా ఏముందో మీకు ఏమైనా తెలుసా? పీపీపీ అంటే పబ్లిక్ పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వం వచ్చేసి భవనాలు నిర్మించి స్థలాన్ని ఇచ్చి ప్రైవేట్ యాజమాన్య బాధ్యతలు ప్రైవేట్ వాళ్ళకు, అంటే కూడా ఎవరో వ్యక్తులకు, నాలాంటి వ్యక్తులకు మీలాంటి వ్యక్తులకు ఇవ్వడం జరగదు. ఈరోజు ఏవైతే సేవా దృక్పథంతో పనిచేస్తాయో అలాంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ, లేక పెద్ద పెద్ద సంస్థలు, టాటా వాళ్ళు, లేకపోతే ఇంకా భారతదేశంలో చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్లకు, పెద్ద సంస్థలకు ఎవరైతే సేవాభావంతో పనిచేస్తారో అలాంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ వ్యక్తులు దాన్ని నిర్వహించడం. కానీ దీన్ని అర్థం చేసుకోలేక పీపీపీ విధానాన్ని ప్రజలను తప్పుదారి పట్టించడానికి మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తున్నాడు అని చెప్పి అపప్రచారం చేస్తున్నారు. ఈరోజు నేను ఒక్క విషయం, నేను మీకు ఈ ప్రెస్ ముఖంగా ఒక విషయం చెప్పాలనుకున్నా. ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడే హక్కు ఈరోజు వైసీపీ వాళ్ళకు లేదు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ విషయంలో గతంలో 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించాలని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఆ రోజు ఒక జీవోను ఇష్యూ చేశారు, జీవో నంబర్ 108. మీకు అందరికీ, విలేకరులకు అందరికీ బాగా తెలిసిన విషయమే. ఈ జీవో నంబర్ 108లో చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే, దీంట్లో మొత్తం మామూలుగా మీకు ఒక విషయం ఇక్కడ దీని గురించి జీవో నంబర్ 108 గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ప్రభుత్వ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలల గురించి. ప్రైవేట్ కళాశాలలో ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లలో, సపోజ్ ఒక ప్రైవేట్ కళాశాలలో 100 సీట్లు ఉన్నాయంటే 100 సీట్లలో 50 సీట్లు అంటే 50% ఏ కేటగిరీ, అంటే కౌన్సిలింగ్ ద్వారా ఎవరికైతే మెరిట్ వస్తుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా 50 సీట్లు 35% యాజమాన్య కోటా కింద, 15% ఎన్ఆర్ఐ కోటా కింద, అంటే అధిక రేట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇది పేద విద్యార్థులకు ఏమాత్రం ఉపయోగం కాదు. ఇది ప్రైవేట్ కాలేజీల్లో జరిగే తంతు. కానీ భారతదేశంలో ఎక్కడ కూడా ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో యాజమాన్య కోటా అనేది లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఈ జీవో నంబర్ 108 ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కళాశాలలు ఏవైతే స్థాపిస్తున్నారో ఆ కొత్త కళాశాలలు అంటే ఆ 17 కళాశాలల్లో 15% అంటే ప్రభుత్వ కళాశాలలో ఎట్లుంటుందంటే 15% సెంట్రల్ పూల్కి ఇస్తారు. అంటే మొత్తం దేశంలో ఎవరైనా దాంట్లో చేరొచ్చు. ఆ 15% ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుంది, సెంట్రల్ పూల్కి వెళతాయి. మిగిలిన 85%లో సగం మామూలుగా అన్ని సీట్లు కూడా కన్వీనర్ కోటా కింద అంటే మెరిట్ ప్రకారమే వస్తాయి. అంటే పేద విద్యార్థులకు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళకి ఈ సీట్లు వస్తాయి. కానీ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ కళాశాలలో సీట్లు కూడా అంటే 85% మిగిలినాయి కదా, సెంట్రల్ పూల్కు 15 ఇవ్వంగా దాంట్లో 50% సీట్లను మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ కళాశాలలో ఏ విధంగా అయితే వాళ్ళు యాజమాన్య కోట, ఎన్ఆర్ఐ కోట అని పెట్టారో ఆ విధంగా అమ్మకానికి పెట్టినటువంటి ప్రబుద్ధుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మొట్టమొదటిసారిగా అంటే సపోజ్ 100 సీట్లు ఉన్నాయనుకుంటే 15 సీట్లు సెంట్రల్ పూల్కి పోతే 85 సీట్లకు 85 సీట్లు కన్వీనర్ కోటా ప్రకారం మామూలుగా మెరిట్ స్టూడెంట్స్కు, పేద విద్యార్థులకు వస్తాయి. కానీ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు 85లో దాదాపు 42, 43 ప్రైవేట్ యాజమాన్య కోటా కింద అమ్ముకొని మిగతా సీట్లను మాత్రమే కన్వీనర్ కోటా కింద ఇస్తున్నాడు. ఇక్కడ ఫీజు కూడా మీరు ఇక్కడ చూడండి, ఫీజు కూడా క్లియర్గా చెప్పాడు. 50% సీట్లకు అంటే ఇవి కన్వీనర్ కోటా కింద వచ్చేదానికి 15,000 రూపాయల ఫీజు, తర్వాత 35% యాజమాన్య కోటా కింద వచ్చేదానికి దాదాపు సంవత్సరానికి 12 లక్షల రూపాయలు కట్టాలి. అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా కూడా పెట్టాడు. ప్రైవేట్ కాలేజీల్లో ఏ విధంగా అయితే ఎన్ఆర్ఐ కోటా పెట్టాడో ప్రభుత్వ కళాశాలలో ఎన్ఆర్ఐ కోటా పెట్టాడు. ఈ 15%కి సంవత్సరానికి 20 లక్షలు కట్టాలి. అంటే 5 ఏళ్లకు ఎన్ఆర్ఐ కోటా కింద అయితే కోటి రూపాయలు కట్టాలి, అంటే ప్రభుత్వ కళాశాలలో, ఇది ప్రైవేట్ కళాశాలలో కాదు. అదే యాజమాన్య కోటా కింద అయితే కనుక 60 లక్షల రూపాయలు కట్టాలి. మరి ప్రభుత్వ సీట్లను, ప్రభుత్వ కళాశాలలో సీట్లను ప్రైవేటు పరం చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వ కళాశాలలో 50% సీట్లను అమ్ముకున్న వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ మర్చిపోయి, ఆయన మర్చిపోయి, వాళ్ళ నాయకులు మర్చిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ 5 ఏళ్లలో దాదాపు 17 కళాశాలను ప్రారంభిస్తున్నామని అంటున్నారు. కానీ 5 ఏళ్లలో వాళ్ళు పునాదుల స్థాయికి కూడా 17 కళాశాలను, ఒక 4, 5 కళాశాలలు తప్పితే మిగతా కళాశాలను పునాదుల స్థాయిలోనే ఉన్నాయి, పిల్లర్ స్థాయిలో ఉన్నాయి. మరి ఇంకా ఇది కాలేజీలు ప్రారంభించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పద్ధతిలో అయితే కనుక దాదాపుగా ఒక 10 ఏళ్ళు పడతాయి. కాబట్టి విజనరీ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ సిస్టమ్ ఇక్కడ వేరే రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉంది, చాలా విజయవంతంగా అమలవుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో పేద విద్యార్థులకు అత్యధిక సీట్లు మెడికల్ సీట్లు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు పీపీపీ విధానంలో ఒక 2 ఏళ్ళు లేక 3 ఏళ్లలోనే ఈ కళాశాలల నిర్మాణం పూర్తి చేసి అనుమతులు తీసుకొని అత్యధిక సీట్లు మెడికల్ కాలేజీలో సీట్లు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ పీపీపీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని వదిలేసి ఈరోజు దీన్ని మర్చిపోయి అంటే వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు అంటున్నారు. ఈరోజు పీపీపీ విధానంలో యాజమాన్య బాధ్యత ప్రైవేట్ వాళ్ళకు ఉంటుంది, కానీ దాని పర్యవేక్షణ మొత్తం ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది. ఈ యాజమాన్య బాధ్యత కూడా వాళ్ళకు కేవలం 32 ఏళ్ల పాటు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా అది మళ్ళీ ప్రభుత్వానికి ఆ కళాశాల అప్పగించబడుతుంది. ఈ విషయాలనంతా వీళ్ళు మర్చిపోయి ఈరోజు అసలు విషయాలను పక్కదారి పట్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రజలు మళ్ళీ వాళ్ళకే ఓటేస్తారు, మనకు పుట్టగతులు ఉండవని చెప్పి ఏదో ఒక ఇష్యూ కావాలి, ఏదో ఒకటి ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లే కార్యక్రమం ఈ వీళ్ళు తీసుకొని కోటి సంతకాల కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు ఇక్కడికి నిజంగా మీరు కోటి సంతకాలు ఎవరైతే ఇక్కడ సేకరించడానికి ఇక్కడ లోకల్ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ నాయకులు అయితేనేమి ఎవరున్నారో ఒక డిబేట్కి రండి, ఇక్కడ మనం చర్చిద్దాం రండి. మీరు గినక డిబేట్లో జగన్మోహన్ రెడ్డి గారు జీవో నంబర్ 108 ప్రకారము ప్రభుత్వ కళాశాలను ప్రైవేట్ అమ్ముకోలేదు, అమ్మకానికి పెట్టలేదు అని మీరు నిరూపించగలిగితే మేము కూడా ఆ కోటి సంతకాల్లో మేము కూడా అందరూ మా కార్యకర్తలు కూడా సంతకాలు పెడతామని మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యే గారు అయితేనేమి, లేదు ఎవరైతే పెద్ద నాయకులు జిల్లా నాయకులు ఎవరున్నారో వాళ్ళందరితో మా నాయకులు అక్కర్లేదు, మా ఎమ్మెల్యే గారు అక్కర్లేదు, మేము డిబేట్ రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈరోజు టాపిక్ను ప్రైవేట్ పరం డైవర్ట్ చేయట్లేదు, డైవర్ట్ రాజకీయాలు చేయట్లేదు అంటే మాతో మీరు చర్చకు రండి. ఒక ఏ ఏ ఎక్కడైనా కూడా మేము మీతో చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లను అమ్ముకున్నది మీరా కాదా? ఈ 188 జీవోను రిలీజ్ చేసి ఈరోజు సీట్లు అమ్మకానికి పెట్టింది ప్రభుత్వ కళాశాలలో మీరా కాదా? అటువంటి మీకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తున్నారని అడిగే హక్కు మీకు ఎక్కడుంది? ప్రశ్నించే హక్కు ఎక్కడుందని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు ఎక్కడొచ్చినా కూడా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఈ ఛాలెంజ్ని తీసుకుని మీరు చర్చకు రావాలని, అనవసరంగా టాపిక్ డైవర్ట్ చేయొద్దని, ఇప్పటికైనా మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు, ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మీరు బాధ్యతాయుతమైన ఒక రాజకీయ పార్టీగా ఉంటే మీరు కనీసం రాబోయే రోజుల్లో మీకు ప్రతిపక్ష హోదా అయినా దక్కడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీరు ఇప్పటికైనా బాధ్యతాయుతమైన నాయకులుగా, బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా వ్యవహరించాలని చెప్పి మనవి చేస్తున్నాను.